ఇప్పుడు సచివాలయాలు లేకపోతే అందరూ కూడా పనులు చాలా వరకు తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు చచ్చినట్టు మీ సేవకి వెళ్తే డబ్బులు వస్తాయిగా, ప్రభుత్వానికి కూడా డబ్బులు వస్తాయిగా.
హ్మ్. హుహు.
మీ సేవ వాళ్ళకి ఎంతని ప్రభుత్వానికి ఎంతని వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ దేనికి డబ్బులు లేదుగా సచివాలయంలో.
హ్మ్. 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 కానీ వెసులుబాట్లు దూరం అవుతున్నాయి కదా! కొన్ని సౌకర్యాలు మిస్ అవుతున్నాం గదా!
ఎవడు అడిగాడు? వద్దన్నే కదా జనాలు ఓట్లేసింది. జనాలు ఆ వెసులుబాటు కావాలని ఓటేశారా? వద్దని ఓటేశారు.
హ్మ్.
మాకు సచివాలయం వద్దనుకున్నారు, వాలంటీర్ వద్దనుకున్నారు, ఓటేశారు.
హ్మ్. రెండు వేల పంతొమ్మిది ముందు ఆ వెసులుబాటు చూసి ఓటేసింది కదా jagan గెలిపించడానికి. అప్పుడు నేనొస్తే వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాను, ఇంటికే మీకు రేషన్ ఇస్తాను అంటే కాదా? అప్పుడు మరి అప్పుడు కోరుకున్నట్టు కదా జనాలు?
అవును, అప్పుడు కోరుకున్నారు, వచ్చేది. ఇప్పుడు వద్దనుకున్నారు, పోయారు. కాబట్టి ఆ రోజున వచ్చింది, ఈ రోజున పంపించేశారు.
హ్మ్.
ఇప్పుడు ఆ వ్యవస్థ
అంటే ఇప్పుడు వద్దనుకున్నారంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే బాబు గారు ఎప్పుడు నేను రాగానే వాలంటీర్ వ్యవస్థ తీసేస్తానని చెప్పలేదు. నేను రాగానే సచివాలయ వ్యవస్థ తీసేస్తానని చెప్పలేదు. చెప్పుంటే అప్పుడు తీర్పు వేరే రకంగా ఉండేదేమో. నేను వస్తే కొనసాగిస్తానన్నారు, ఇంకా వాలంటీర్ల జీతాలు పెంచుతానన్నారు కదా! అది చూసే కదా నా ఒక రకంగా నమ్మి ఓటేసారు అనుకోకూడదా?
మీరు కరెక్ట్ లాజికల్ పాయింట్ చెప్పారు. కాకపోతే ఆ ముక్క తెలుగుదేశం అనుకోవట్లా, ఆ మొక్క చంద్రబాబు అనుకోవట్లా, మనం ఇచ్చిన హామీ మేరకు నమ్మారన్నాడు. ఇంకోటి ఆయనకు ధైర్యం, ఇలా చేసేస్తే మర్చిపోతారు జనం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
మర్చిపోతే ఐదేళ్ల తర్వాత మనల్ని చూసి ఓటేస్తారు అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ధైర్యంతోనే ఆ తెగింపే ఆయన చూపెట్టింది.
హ్మ్. కానీ ఉద్యోగుల పరిస్థితి ఏంటి? వాలంటీర్ల పరిస్థితి ఏంటి? దాదాపు ఇప్పుడు అదో రెండున్నర ఇదొక లక్ష అంటే వీళ్ళని తీరనుకోండి, ఏంటి వాళ్ళ పరిస్థితి?
ఏం లేదు, నాలుగు లక్షల మందిని హ్యూమిలియేట్ చేస్తున్నాం. ఇప్పుడు jagan హయాంలో ఒక వెయ్యి మందో, రెండు వేలో, ఐదు వేల మందో తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాధపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాధపడ్డందుకు గాను అది కోట్లాది మందికి పాకింది.
హ్మ్.
ఇది స్టార్టింగ్ స్టార్టింగే నాలుగున్నర లక్షల మందిని మనం గొడవ పెట్టుకుంటున్నాం
హ్మ్.
రెండు నెలలు తిరగకముందే.
హ్మ్. హ్మ్.
ఇది మంచిదో కాదో.